Hi friends, welcome to my channel. All friends, good morning friends. అలాగే ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇవ్వండి అబ్బా. ఎందుకంటే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే అసలు ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 15వ తారీఖున, ఆదివారము 15వ తారీఖున 6వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోలు ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్లో అయితే కనుక ధరలు సూపర్గానే వెళ్తున్నాయి. నిన్నటి మీద ఈరోజు కొద్దిగా అయితే డౌన్ అయినాయి ధరలు. ఎంతవరకు డౌన్ అయినాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. 25 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 150 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 300 టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుండి స్టార్ట్ అయ్యి 600 అయితే టాప్ ధరలో నిలిచాయి friends second quality. First quality చూసుకుంటే కనుక 650 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 850 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. నిన్నటి మీద 50 రూపాయలు అయితే డౌన్ అయింది అంతే అనమాట. రేట్లు అయితే కనుక ఢిల్లీ మార్కెట్లో సూపర్గా ఉన్నాయి. మన వీడియో కనుక